నిబ్బేదస పితుః పితా సతా.
సదానందము 68 సంవత్సరాలు, శశిరేఖ 50 సంవత్సరాలు, వీళ్ళు మాల కులం. మాధవికి పెళ్ళైంది 40 సంవత్సరాలు, ఆనందం 45, మమత 33 సంవత్సరాలు, సంధ్య 30, నవీన్ 31. ఇది పిడిసిల్ల, ములకలపల్లి, భూపాలపల్లి మండలం. ఈ గ్రామానికైతే మనం వచ్చినాం. ఇక్కడ మనకు వచ్చి నిరూపణ చేసే శాస్త్రంలో మనం ఉన్నాం. ఏం జరిగింది ఏందని చెప్తా, ఎస్ are no అని యక్ష సమాధానం చెప్పాలి మీరు. మీ ఇల్లు మీ తాత మీ అయ్యా కట్టిన ఇల్లు నెంబర్ వనా? కట్టింది కరెక్టేనా? ఇక దాని కొలతలు 26 ఫీట్ల 6 ఇంచులు వచ్చింది, ఒకటి 10 ఫీట్ల 6 ఇంచులు, ఒకటి 14 ఫీట్ల 6 ఇంచులు, 15 ఫీట్ల 3 ఇంచులు వచ్చింది. ఈ కొలతలు నీకు తెలుసా?
తెలియదు.
మరి ఇట్లా?
నువ్వు చెప్పు.
చూపియాలి, మీరు చెప్పండి.
కాబట్టి
కొలవాలి, చూపియాలి.
ఇప్పుడు ఇది తెలియదు. ఈ అంజనలు ఏం చెప్తుందో నిరూపణ చేసి చెప్తా ఉంటాం. దీనిలో జరిగిన సంఘటన ఏంటంటే, గల్మకేంద్ర నల్లబొంద వచ్చింది. వచ్చిందా?
వచ్చింది, వచ్చింది.
మూడో బిడ్డ లవ్ మ్యారేజ్ అయినా కానీ ఎప్పుడైనా కూడా గల్మకేంద్ర నల్లబొందలు నీట్గా ఉంటారు ఉంటే లవ్ సంబంధించింది ఫేస్బుక్ లవ్ అయితే ఘంటాపథంగా మేము ఇప్పుడు ఈ నిరూపణ చేస్తాను. ఇది సంధ్య నవీన్ వీళ్ళేనా? నవీన్ రంగశాయిపేట, ఈమె పిడిసిల్ల. వీళ్ళకి లవ్ మ్యారేజ్ జరిగింది ఎక్కడ? హన్మకొండలో చదువుతా అంటే, అంతే కదా? అంటే ఇక్కడ ఈ అన్ని సమస్యలకు చెప్తాను, నిరూపణ చేస్తాను ఎక్కడ ఏమున్నదని. మళ్ళీ దీనిలో పోలీస్ కేసు, కోర్టు కేసు వచ్చింది, వచ్చిందా?
వచ్చింది.
చాలా సమస్యలు వచ్చినాయి.
వచ్చినాయి.
ఇంటి పక్కలతో సమస్య అవుతుంది.
అవుతుంది.
మీకు వీధి పోట్లు ఎక్కువ ఉన్నది పక్కకు.
ఉన్నది.
ఇప్పుడు ఏంటంటే ఇక నువ్వు ఇందూరులో లేని చందూరులో లేని కొడుకు నువ్వు, దూరం లెక్క ఉన్నావు నువ్వు. అరే ఇక్కడ ఇది ఉన్నదా?
ఇక్కడ వీధి పోటు అనేది ఉన్నది స్వామి.
అదే ఇక్కడ అది వచ్చింది చెప్తాను. దీనిలో రోగభయ నాడి దోషం, నీకు జబ్బులు ఎవరికి వచ్చినా దీంట్లో?
నాకున్నది.
ఏం జబ్బు?
నా పానం మంచిగా ఉంటది, ఆరోగ్యం మంచిగా ఉంటది, ఇంట్లో కాలు బయట పెట్ట.
బాగానే ఉంటది కదా అనుకుంటది.
సరే.
పండుకొనే ఉంటా.
రోగభయ నాడి దోషం అంటే ఇవి వీళ్ళ గుండెల్లోటి వచ్చినాయి కదా, వీళ్ళు చెప్పిండ్రు. ఓకే, నేను ఇక అంజనం వేసుకున్న. నా పేరు దామోదర్, ANJANAM VAASTU జ్యోతిష నిపుణుని. మీకు నచ్చితే సరిపోయిన గంట బెల్ కొడితే మా వీడియో ఉంటుంది. విశ్వమానవ శ్రేయస్సే మా లక్ష్యం, అంజన వాస్తవం సాధ్యం. ఇప్పుడైతే నేను చెప్పినాం మా అంజనంలో. ఇక నిరూపణ చేస్తే ఈ లోకాన్ని మీకు గ్రహించండి. మీరు ఎక్కడైనా ఉండాలి, మీ పేరు చెప్తే చాలు మొత్తం బ్యాటరీ తీస్తాం. వరంగల్ నుండి వచ్చినాం, ఈ వచ్చింది అడిగిండ్రు, వాస్తవం అనిపిస్తే మళ్ళీ పిలిపించుకున్నారు. ఇప్పుడు నీకు నిరూపణ చేస్తా, అవునా కాదా తెలుసుకుంటది. మనకు ఆ అమ్మాయి కూర్చున్న దక్షిణ రోడ్డు ఇక్కడ ఎంత ఉన్నదబ్బా చెప్పు సదానందం.
16.
ఇక్కడ మనం మీకు లోకాన్ని చూస్తలేను, ఇక్కడ చూస్తాను. వచ్చిందా అబ్బా ఇది?
వచ్చింది, వచ్చింది.
నమ్మినావా?
నమ్మినాం.
నమ్మినాం.
మరి అదే ఉంటది. అట్టే ఉండు నువ్వు, ఇక్కడ రా, అక్కడ రా. నేనుండి ఇట్లా ఇక్కడ వరకు ఎంత వచ్చింది అయ్యా?
26 6.
గట్టిగా మాట్లాడరా.
26 6. గట్టిగా.
గట్ట ఇట్లా చూసావా మరి?
అన్న, జూమ్ కొట్టు.
26, 6.
మరి ఇక్కడ రెడ్ మార్క్ పచ్చగీత ఇచ్చిన వచ్చిందా?
వచ్చింది, వచ్చింది, వచ్చింది.
వచ్చింది, ఓకే.
వచ్చింది.
ఖచ్చితంగా చెప్తాను, నిరూపణ చేస్తాను. ఇక్కడ రా, ఇక్కడ.
కెమెరా ఇటు తిప్పు.
ఇక్కడ ఎంత ఉన్నదో చూసుకో.
15.
15 ఫీట్ల 2 ఇంచులు. ఇక్కడ మనకు వచ్చిందా లేదు? ఇది వచ్చింది కదా?
వచ్చింది.
అయితే ఏంటంటే ఇది గర్భం ఉన్న ఇల్లు, ఇది ఉన్న ఇల్లు అంటారు. అక్కడ అంటే 26 ఫీట్ల 6 ఇంచులతోటి 10 ఫీట్ల 6 ఇంచులతోటి ఇది మధ్యలో 15 ఫీట్లు అంటే వచ్చింది. అంటే గర్భం. ఇదేంటంటే కిటికీ కాడ అసలు యాక్చువల్గా ఏంటంటే సెంటర్ గలవలు పెడతారు ఇది. అయితే ఈ కాలంలో ఏంటంటే మన మేస్త్రీలు వాస్తువులు ఏంటంటే ఏ ఈశాన్యం ఉండాలి కదా రాబోయే పెట్టాలి. అది పెట్టినప్పుడు మీ ఇంట్లో శుభకార్యం జరిగింది, మంచి జరుగుతుంది. మళ్ళీ వచ్చి ఇది పెట్టిల్లు ఒక ఈశాన్యంలో అది తప్పు జరుగుతుంది. కాకపోతే ఇప్పుడు ఏంటంటే మనం ఇంకా దీని పక్కకు అంటే చంద్రమార్ దేశాల గలవలు పెడతాను, నెంబర్ 1 ఉన్నది. కొలతలు అయితే ఓకే అయినాక ఇంట్లో లోపల చూస్తాం. దా. ఇది ఆరు కోణాలు ఇక చూసుకో, ఇక్కడ ఆరు కోణాలు వచ్చింది అంటే చెప్తాను. ఎందుకంటే ఒకటి మూల, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు మూలలు అంటే ఈశాన్య గది లేదు ఇక్కడ.
ఈశాన్య గది లేదు.
ఈశాన్య గది లేకపోతే ఇంటి పండుకుంటే లేవబుద్ధి కాదు, మంచిగా ఉంటా అంటారు, రోగభయంతో వచ్చే అవకాశాలు. ఇది ఒకటి వచ్చింది. ఈ గల్వకి నల్లబొంద వచ్చింది, నేను చూస్తున్నా. అంటే ఇది ఈశాన్య కట్టింది మనకు. ద్వారంకి ఎదురుగా నల్లబొంద నీటికుంట ఎవరికి ఉండద్దు, ఉంటే ఇల్లీగల్ కాంటాక్ట్ అవుతుంది, లవ్ సంబంధించి అవుతుంది, ఇల్లీగల్ గా పోతాంటారు. ఈ గల్వ అక్కడ ఉన్నది, అవుపడుతుందా ఇట్లా దగ్గర? ఇట్లా గల్వకి ఎదురుగా నల్లబొంద ఉన్నది అనే ఓ సార్.
ఇటు రా, ఇటు వచ్చి చెప్పు.
అంటే ఇక్కడ వచ్చిందా? ఇక్కడ రెండు గీతలు గీసుకున్నా, పాయింట్ ఇచ్చినాం. ద్వారంకి ఎదురు నల్లబొంద ఉంటే రోగభయం నడుము తల సంబంధించింది వస్తుంది రోగం. ఆ రోగాలు చూస్తానో ఏమో లేలేనో వస్తుంటది. ఇక్కడ వచ్చింది. మనకి ఈ సమస్య అయితే మనం చూపించడం జరిగింది. ఇప్పుడు మనకు అక్కడ ఇంట్లో ఉండి ఇటుకలు పెట్టిగా ఎంత ఉన్నది అబ్బాయి? 23 ఎనిమిదా వచ్చిందా? ఇక చూసుకో, వచ్చిందా 23?
23 8.
వచ్చిందా? ఇట్రా చేస్తాను, ఇటుకలు పెట్టు. ఎంత ఉన్నదబ్బా? 14 3 ఉన్నదా? మనకు 14 ఫీట్ల 4 ఇంచులు వచ్చింది. ఇక్కడ చూసుకో. ఇది ఇల్లు నెంబర్ 1 గర్భం. ఒకసారి ఇటు చూసింది అంతా ఇల్లు అంతా. ఈ శనాల పారు సంబంధించింది. ఈ శనాల పారు ఇవి అంతరించిపోతాను. ఇప్పుడు వాస్తు ప్రకారంగా చెప్పిన నిర్మాణం గర్భం మంచిదనం వచ్చింది. ఒకసారి నువ్వు అటు పట్టుకో. అక్కడ ఖాళీ స్థలం తోటి ఇటా ఈ గల్వ ఇటుకలు పెట్టు. మళ్ళా ఇక్కడ 17 ఫీట్ల 6 ఇంచు ఈ సెంటర్ గలవ 17 ఫీట్ల 6 ఇంచు వచ్చింది సెంటర్ ఇక్కడ.
వచ్చింది.
అంటే నిరూపణ అనేది గిట్ల ఉంటది. ఈ సమస్యలు సాల్వ్ చేయడానికి ఏంటంటే ఈ గల్వ ఇక్కడ పెడతాను ఇట్లా.
బయట.
ఈ గల్వ ఇక్కడ మనం ఈ సెంటర్ లో 9, 8 ఫీట్లు అది సెంటర్ తీసుకుంటాను. ఇక్కడ 14 ఫీట్లు వచ్చింది మనకు. అంటే 8 ఫీట్ల తర్వాత ఇది వచ్చింది. ఇక్కడ ద్వారం వేసుకుంటాం మనం ఇక్కడ. ఇది సూడిగా ఇక్కడ కూడా మనకి ఏంటంటే ఇవి ఈ నడక ఈ భాగంలో పెట్టుకోవాలబ్బా. పిట్టగోడతో పెట్టుకోవాలి. 3 ఫీట్ల ఎత్తు, 3 ఫీట్లతోటి ఇక్కడ పెట్టుకో.
అక్కడ ద్వారం మార్చుకో. ఈ వంటగదికి ఎదురుగా ఇక్కడ కిటికీ, అక్కడ ఒక కిటికీ పెట్టుకుంటారు, రెండు కిటికీలు పెట్టుకుంటే ఇది ఎక్సలెంట్ అయితే ఉంటది.
కిటికీ పెట్టాలి.
వాస్తవం చెప్పిన నిరూపణ అయితే గిట్ల ఉంటది మాది. సదానందం, ఇప్పుడు నేను చెప్పిన నీకు ఏ అనుభూతి వచ్చింది?
అయ్యా.
నేను చెప్తే ఎక్కడో రాసుకొచ్చిన, మరి ఇక్కడ లోకానికి నువ్వు ఏం చెప్తావు చెప్పు. నేను చెప్పిన వాస్తవం కాదా నిరూపణ చేసేది ఇది.
నిరూపణ చేసిన మీరు లెక్కల ప్రకారం మాకు కరెక్ట్గా చెప్పారు, వేరే ఏం చెప్పలేదు. అయ్యగారు చెప్పలేదు, మీరు చెప్పినంత కూడా వాళ్ళు చెప్పలేదు. సరేనా?
ఇప్పుడు వాస్తవం నమ్ముతావా?
వాస్తవం నమ్ముతాను. మా పెద్ద మా చిన్నోళ్ళదే. ఇక చదువుకున్నదామె పెళ్లి చేసుకున్నది అట్లనే ఉన్నది. పెద్ద అది అరేంజ్డ్ మ్యారేజ్ చేసినాం.
కదా ఇప్పుడైతే జరిగినాయి కదా.
జరిగినాయి.
ఇప్పుడు మమత పెళ్లి పోవాలి మనకి ఇక్కడ.
మమత పెళ్లి కావాలి.
ఆయన మంచిదే, ఆమె సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఆమెకు సంబంధించింది పెళ్లి చేయడానికి ఉన్నది. రోగభయాలు, రోగభయ నాడి దోషాలను వచ్చింది ఏమన్నా శశిరేఖ?
నా ఆరోగ్యం బాగుంటది, ఇంట్లో ఉంటే తల తిరుగుతుంది, ఏం నన్ను ఉండబుద్ధి.
అయితే ఇక్కడ మేము నీ రోగాలు వస్తే డాక్టర్లు చెప్పాలి. ఇక్కడ అంజనా వేసుకుంటే మనం చెప్తా అంటే వచ్చింది కదా.
వచ్చింది.
అయితే చూసుకో, రోగంతో ఏం లేదని చెప్తారు, మరి చెప్పిండా లేదా?
చెప్పిండు. మరి డాక్టర్ దగ్గర పోతే ఏం లేదు, అన్ని ఎక్సార్లు తీసుకున్నా అన్ని తీసుకున్నా ఏం లేదు.
ఇంట్లో
ఇక్కడ వాసు చేసుకుంటే, ఈ వాసు చేస్తే సెట్ అవుతారు. ఇక్కడ నీ తలకాయ రోగం పోతే నీ బిడ్డ పైన అయితే ఏం జబ్బులు ఉండవు దీనిలో.
అంతేనా?
వాస్తవంగా ఉన్నది కానీ మీకు రెండు ఇళ్ళతో ముడిపడి అంటే నీది ఒకటి ఇల్లు పక్క వాళ్ళు అటు చూపించా కొంచెం అంత మారుతుంది. ఇది ఓళ్ళు బాగుపడరు బాగుపడరు, ఎందుకంటే బాట లేదు ఇక్కడ. ఈ సమస్యలు ఈ చెట్లు అయితే తీసుకోమని చెప్తాను. నా పేరు దామోదర్ ANJANAM VAASTU జ్యోతిష నిపుణుని. ఇప్పుడు నేను చెప్పిన వాస్తవంగా ఉన్నాయా?
వాస్తవం.
చెప్పకుండా చెప్పినావు స్వామి, ఇంటికి వస్తే చెప్తే నేను ఇంటికి రమ్మని బదిలాడినా.
మంచిగా.
మంచిగా చెప్పింది వాస్తవంగా ఉన్నదిగా.
వాస్తవం, అక్కడ వాస్తవం అయితేనే నేను ఇంటికి.
నా పేరు చాగంటి నవీన్. నేను మన జీడబ్ల్యూఎంసీ మున్సిపాలిటీలో జవాన్గా చేస్తాను. మాకు కూడా జాతకాలు కలవలే పెళ్ళప్పుడు. మాది లవ్ అయితే లవ్ అండ్ అరేంజ్డ్ మ్యారేజ్. వాస్తు దోషం నల్ల దామోదర్ సార్ గారి దగ్గరికి పోతే మీరు అదేంటి ఆవులకు అవి పెట్టండి ఇవి పెట్టండి, వాటర్లో కూడా అవి చేయండి అని చెప్పారు.
రెమెడీస్ చెప్పిన.
అంతా సెట్ అయిపోయింది. మాకు ఇప్పుడు ఇద్దరు పిల్లలు, మగ పిల్లలు ఇద్దరు. ఇక మాకేమున్నా సార్ దగ్గరికే పోతాం. అట్లా మా అత్తగారు వాళ్ళకి కూడా సమస్యలు ఉన్నాయంటే ఇటు తీసుకొచ్చాం.
అయితే
ఫస్ట్ మా అమ్మ వాళ్ళు ఒప్పుకోలేదు. సార్ దగ్గర పోతే మన నేమ్స్ మార్చాలి, కొన్ని పూజలు చేయాలంటే చేసాం. సార్ చెప్పినట్టు చేస్తే మా పెళ్లి జరిగింది. మాకు ఇద్దరు కొడుకులు పుట్టారు. ఇప్పుడు హ్యాపీగా ఉంది.
ఎప్పుడైనా వాస్తుశాస్త్రంలో చెప్తాను. ఇప్పుడు ఏంటంటే వీళ్ళు వద్దన్నారు. ఈ ఊరు అక్కడిక్కడికి 70 కిలోమీటర్ దూరం. నాకది నాకలో కొనుక్కున్నది. ఇక మనోడు మన పెళ్లి, ఆ పెళ్లి చేసుకోకపోతే సత్తా తాగుతాను పోయి పండాడు, ఇంట్లోనే పండాడు, అసలు లేవలే. ఈ పిచ్చిలు తాతర వీనికి ఇది చేస్తే అవుతుంది అని చెప్పి చేసినాం. చేయనే కదా పెళ్లి అయిపోయింది. బిడ్డలు పుట్టినాక నాకు చెప్తాను. ఇప్పుడు నాకు బిడ్డలు పుట్టిన నాకైతే తెలియదు. వీళ్ళ వదిన కోసానికి మేము వచ్చి రావడం జరిగింది. ఓ గిట్టు ఉంటుంది నా వాస్త అనేది. చూడకుండా చెప్పి నిరూపణ చేస్తా ఉంటాం. విశ్వమాన క్షేత్రం మా లక్ష్యం. అంజన వాసన సాధ్యం. అంజన వేసుకుంటూ వచ్చింది కాబట్టి చెప్పినాం సునాయాసంగా. వీళ్ళెవరు నేనెవరు తెలియదు. ఈ లెక్కలేసినాం. ఈ ఇంటి కొలతలు ఎవరికి తెలియదు. చెప్పిన కరెక్ట్ ఉన్నాయి కదా.
బాగా చెప్పిన.
శుభకార్యం జరుగుతుంటది. నా సర్పం గంట పేరు కొడతాం మా వీడియో.